సమస్యలపై ప్రశ్నిస్తున్న తనపై అకారణంగా ఎఫ్ఐఆర్ చేశారని, దీనిపై విచారణ చేపట్టి కేసును కొట్టివేయాలని karimnagar సిపి అభిషేక్ మహంతిని కోరారు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. దళిత బంధు పెండింగ్ నిధుల విడుదల, పేద విద్యార్థులకు న్యాయమైన విద్యను అందించాలని మాత్రమే కోరానని తనపై జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు తప్పుడు ఎఫ్ఐఆర్ చేశారని తెలిపారు. సిపిని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు మాజీ మంత్రి గంగుల కమలాకర్.
karimnagar పోలీస్ కమిషనరేట్లో సిపి అభిషేక్ మహంతిని కలిసి జెడ్పీ సీఈఓ శ్రీనివాస్పై మాజీ మంత్రి గంగుల కమలాకర్తో కలిసి ఫిర్యాదు చేశారు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ చరిత్రలో ఎక్కడా లేని విధంగా karimnagar జిల్లాలో మాత్రమే ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ నమోదు కావడం దురదృష్టకరమన్నారు. జెడ్పీ అసెంబ్లీ వేదికలున్నదే ప్రశ్నించేందుకని గుర్తు చేశారు. ప్రజా సమస్యలపై నిలదీసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై నమోదైన తప్పుడు కేసును ఉపసంహరించుకోవాలని కోరారు. తనపై ఎఫ్ఐఆర్ చేస్తే తనను మాట్లాడకుండా అడ్డుకున్న సీఈఓ శ్రీనివాస్పై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని సిపిని కోరారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. karimnagar డీఈఓ, సీఈఓలపై అసెంబ్లీ స్పీకర్ ద్వారా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయిస్తానని తెలిపారు. వారి వెంట మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ నాయకులున్నారు.
ప్రజలు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అది నీటి సంబంధం కానీ, వ్యవసాయ సంబంధం కానీ, ఎడ్యుకేషన్ సంబంధం కానీ, ఏ సంబంధం కానీ ఒక వేదిక కావాలి. ఎమ్మెల్యేకైతే రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో వేదిక అవుతుంది. జిల్లా సమస్యలు మాట్లాడాలంటే కలెక్టర్ గారు ఉంటారు కాబట్టి జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటారు. జిల్లా పరిషత్ మీటింగ్లోనే మాకు ఒక వేదిక ఉంటుంది. ఆ వేదికలో అధికారులు ఉంటారు, కలెక్టర్ ఉంటారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉంటారు. కాబట్టి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అనుగుణంగా అక్కడ ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే బాధ్యత శాసనసభ్యుల మీద, గౌరవ శాసనసభ్యులు. మేము టీఆర్ఎస్ శాసనసభ్యులు కావచ్చు, కాంగ్రెస్ సభ్యులు ఎవరైనా కానీ మేమందరము శాసనసభ్యులం, ప్రజలచే ఎన్నుకోబడిన శాసనసభ్యులం, తెలంగాణ ప్రజలచే ఎన్నుకోబడిన శాసనసభ్యులం. మేము అక్కడ ప్రజల సమస్యలు డెఫినెట్గా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే బాధ్యత మాకు ఉంది. అందుకే నిన్న మా గౌరవ సభ్యుడు అక్కడ డిఓ గారి మీద కానివ్వండి, సిఓ గారి మీద కానివ్వండి, ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్న సమస్యలు ప్రజలకు ఎదుర్కొన్నారని చెప్పి ఆ సమస్య పెడుతుంటే ఒక ప్రజాప్రతినిధి, ఒక శాసనసభ్యుడు, ఒక గౌరవం ఉన్న వ్యక్తిని మీద ఈరోజు సిఓ గారు మా విధులకు ఆటంకం కలిగించిందని చెప్పి కంప్లైంట్ చేయడం అనేది నేను దురదృష్టవశాత్తుగా భావిస్తున్నాను. ఎవరైతే సిఓ గారి మీద కంప్లైంట్ చేసిన మన కౌశిక్ రెడ్డి దాన్ని పరిగణన తీసుకోండి. మా మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు వారి మీద ఎఫ్ఐఆర్ చేసి ఎంక్వైరీ చేయండి. మీరు మేము తప్పు చేస్తే మా మీద బాధ్యత, మా మా మీద శిక్ష చేయండి, వారు బాధ్యత వారు గిట్ట తప్పు చేస్తే వారి మీద శిక్ష చేయమండి. కాబట్టి ఎఫ్ఐఆర్ చేసి రెండు పక్షాలు ఎఫ్ఐఆర్ చేసి మీరు విచారణ చేపట్టమని చెప్పి మేము సిపి గారిని కోరడం జరిగింది.
ఒక శాసనసభ్యునిగా నా గలం ఎత్తుకోనికే ఇలా జెడ్పీ ఆఫీస్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఇలా ఎత్తుకునే అవకాశం నాకు ఉన్నది. దాన్ని మీరు తుంగలకి ఎట్లా దొక్కుతారు అని నేను అడుగుతా ఉన్నాను.
ఇలా నేను నిన్న మీరు అందరు మీడియా ఉన్నారు, నిన్న నేను చేసిన తప్పేంటిది? నేను కలెక్టర్ గారిని అడిగిన DO గారికి నోటీస్, మీరు DO గారు నోటీస్ ఎట్లా పంపినరు దానికి జవాబు చెప్పండి. హుజరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడతని ఎందుకు ఆపుతున్నారు దానికి జవాబు చెప్పండి. ఇవాళ హుజరాబాద్ హాస్పిటల్లో కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తలేరు? మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఎందుకు ఇస్తలేరు? న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరు? ఇలా జమ్మికుంట హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ని ఎందుకు తీసేసిండ్రు? ఇలా అని నేను అడగడం తప్ప, ఇవి అడిగితే దీనికి జవాబు చెప్పలేక మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయి ఇలా నేను మీరు వెళ్ళిపోతుర్రు, మీరు ఏమని వెళ్ళిపోతుర్రు, నేను జవాబు చెప్పకుండా లేచి అబ్జెక్ట్గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని మేము చూపించినాము. దాంట్లో తప్పేంటిది? తర్వాత కలెక్టర్ గారు మేము వెళ్ళిపోతాము అంటే సరే ఓకే వెళ్ళిపోండి అని వెళ్ళిపోయినరు. What is wrong in that? దానికి మీరు పోయి కేసు పెట్టడం ఇదేం పద్ధతి? ఇవాళ నేను కూడా జిల్లా సిపి గారికి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు జిల్లా సిపి గారు రిసీప్ట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఖచ్చితంగా దీన్ని కూడా ఎంక్వైరీ చేసి సిఓ గారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా, దీన్ని ఎంక్వైరీ చేస్తా, నిజం అయి ఉంటే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తా అని కూడా సిపి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. దీని.